నమస్తే, జై భీమ్. ఈరోజు ఒక ముఖ్యాంశం మీద మీ ముందుకు వస్తున్నాను. మరి ఈరోజు తిరువూరులో జర్నలిజం లేదు, జర్నలిజాన్ని చంపేసి, మరి జర్నలిజం జర్నలిజం లేకుండా, జర్నలిజం తెలియకుండా జర్నలిజాన్ని చంపేసి, మరి జర్నలిస్టులను పక్కకు తోసేసి, మరి ఈరోజు పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నటువంటి కొందరు విలేకరుల గురించి మనం చూద్దాం.
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వ్యక్తి ఒక విలేకరు. ఇతని పేపరు వార్తా మండలి. ఇతని పేరు ఖమ్మంపాటి నాగరాజు. మరి ఇతన్ని పోలీసు వారు ఎందుకు అరెస్ట్ చేశారంటే, ఒక వితంతువు మహిళను మాయమాటలతో మోసం చేసి డబ్బులు తీసుకొని మరి వేధిస్తున్నాడని ఆమె కేసు పెట్టినట్టుగా మరి ఇతన్ని రిమాండ్ పంపించినటువంటి సందర్భం ఇది. అదేవిధంగా మరి ఇప్పుడు ఈ మధ్యకాలంలో కూడా కొందరు బయట మరి ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇతను ఇది కొత్త ఏం కాదు, మరి ఇతను కొంతమంది వెదరాంటులను కూడా టార్గెట్ చేసి వారికి డబ్బు ఎరచూపించి, మరి అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఎవరో ఒక రెడ్డివారి అమ్మాయిని కూడా ఇతను ట్యాప్ చేసి మరి భార్యాభర్తలు కలిసి కూడా కొంత డబ్బును ఆమె దగ్గర నుంచి వసూలు చేసినట్టుగా, మరి ఇతను చూస్తే ఇతని వ్యాపారం మొత్తం ఇదే అన్నట్టుగా, మరి అదేవిధంగా కొందరు చె చెప్పుకుంటున్న చెప్పుకుంటూ ఉంటున్నారు. ఇతను మరి రైస్ మాఫియా రామచంద్రరావుకి అనుచరుడని, మరి అదేవిధంగా మరి ఆ రామచంద్రరావు అనే అతనితో రైస్ మాఫియాతో అక్రమ సంబంధాలు పెట్టుకొని ఉన్నటువంటి మరి విషయాలు కూడా మరి లేకపోలేవు. అదేవిధంగా మరి ఈ మధ్యకాలంలో ఒక బ్లాక్ మెయిలర్ రౌడీ షీటర్లతో కలిసి కూడా మరి ఇతను మరి బ్లాక్ మెయిలింగ్ చేసి కొంతమంది దగ్గర డబ్బులు వసూలు చేసినట్లు కూడా మరి పుకార్లు ఉన్నాయి. మరి అవి ఎంతవరకు నిజమో మనకు తెలియదు, మరి ప్రజలు చెప్పుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఇటువంటి సమాజంలో తిరువూరులో ఇటువంటి విలేకరులు మరి ఉండబట్టే జర్నలిజాన్ని చంపేసి, జర్నలిజం తత్వాన్ని చంపేసి, జర్నలిజం తత్వంలో నుంచి విలేకరులాగా పుట్ట పుట్టగొడుగులా పుట్టుకున్నటువంటి ఇటువంటి విలేకరుల్ని మరి సమాజంలో లేకుండా చేయాలని ప్రజలు మరి వాపోతున్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.